రైట్. ఎందుకు అరెస్ట్ ఎందుకు జరిగింది? అరెస్ట్ దేనికోసం అరెస్ట్ చేస్తారు?
ఒరిజినల్ సర్క్యులర్ పోస్ట్ చేసినాము. రేవంత్ రెడ్డి గారు పెట్టింది ఫేక్ సర్క్యులరు.
ఓకే ఓకే.
దాన్ని ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం.
అంటే మధ్యాహ్నం నుంచి ఎక్కడికెక్కడికి తీసుకెళ్లారు? ఎలాంటి ఇబ్బందులు పెట్టారు?
చాలా చోట్ల తిప్పారండి, ఒక్క దగ్గర అని చెప్పలేము, చాలా చోట్ల తిప్పారు.
రైట్. ఎందుకు అరెస్ట్ ఎందుకు జరిగింది? అరెస్ట్ దేనికోసం అరెస్ట్ చేస్తారు?
ఒరిజినల్ సర్క్యులర్ పోస్ట్ చేసినాము. రేవంత్ రెడ్డి గారు పెట్టింది ఫేక్ సర్క్యులరు.
ఓకే ఓకే.
దాన్ని ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం.
అంటే మధ్యాహ్నం నుంచి ఎక్కడికెక్కడికి తీసుకెళ్లారు? ఎలాంటి ఇబ్బందులు పెట్టారు?
చాలా చోట్ల తిప్పారండి, ఒక్క దగ్గర అని చెప్పలేము, చాలా చోట్ల తిప్పారు.
రైట్. ఎందుకు అరెస్ట్ ఎందుకు జరిగింది? అరెస్ట్ దేనికోసం అరెస్ట్ చేస్తారు?
ఒరిజినల్ సర్క్యులర్ పోస్ట్ చేసినాము. రేవంత్ రెడ్డి గారు పెట్టింది ఫేక్ సర్క్యులరు.
ఓకే ఓకే.
దాన్ని ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం.
అంటే మధ్యాహ్నం నుంచి ఎక్కడికెక్కడికి తీసుకెళ్లారు? ఎలాంటి ఇబ్బందులు పెట్టారు?
చాలా చోట్ల తిప్పారండి, ఒక్క దగ్గర అని చెప్పలేము, చాలా చోట్ల తిప్పారు.
రైట్. ఎందుకు అరెస్ట్ ఎందుకు జరిగింది? అరెస్ట్ దేనికోసం అరెస్ట్ చేస్తారు?
ఒరిజినల్ సర్క్యులర్ పోస్ట్ చేసినాము. రేవంత్ రెడ్డి గారు పెట్టింది ఫేక్ సర్క్యులరు.
ఓకే ఓకే.
దాన్ని ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం.
అంటే మధ్యాహ్నం నుంచి ఎక్కడికెక్కడికి తీసుకెళ్లారు? ఎలాంటి ఇబ్బందులు పెట్టారు?
చాలా చోట్ల తిప్పారండి, ఒక్క దగ్గర అని చెప్పలేము, చాలా చోట్ల తిప్పారు.
రైట్. చూసారు కదా, మొత్తానికి క్రిశాంక్ను సంబంధించి పోలీసులు అయితే తీసుకెళ్తున్న ఆ పరిస్థితి అయితే కనబడుతుంది.